హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, చెప్పాను కదా హాస్పిటల్లో ఉన్నాను, అడ్మి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. నేను కథలు అప్లోడ్ చేయలేకపోతున్నాను అని చెప్పాను కదా మీకు. ఆ ఫ్రెండ్స్ సారీ, నన్ను క్షమించండి, లేట్ అవుతుంది కథను అప్లోడ్ చేయడానికి. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా సుధ విషయంలో ఏం జరిగింది అని చెప్పేసి, ఆ కథలోకి వెళ్ళిపోదాం. సుధ వచ్చేసి మగబిడ్డని జన్మనిస్తుంది అనమాట. జన్మనిచ్చిన తర్వాత తను ఆ ఫ్యామిలీ కానీ ఈ ఫ్యామిలీ కానీ ఎవరు తన దగ్గరికి రారనమాట. తన పెద్దన్నయ్య తనను వచ్చి చూసి వెళ్ళిపోవడం వల్ల తను సంతోషపడుతుంది అని అందరూ అనుకుంటారు. కానీ అలా అక్కడ జరగలేదు. పెద్దన్నయ్య ఎందుకోసం తన సుధ దగ్గరికి వచ్చాడని నేను నెక్స్ట్ అప్లోడ్లో అప్లోడ్ చేస్తాను, కానీ ఇప్పుడు చెప్పడం అంత మంచిది కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా సుధ వచ్చేసి తన నిర్ణయానికి వచ్చేస్తుంది. తనని ఎవరి దగ్గర ఉండకూడదు, అక్కడ అత్తార ఇంట్లో కానీ ఇటు పుట్టింట్లో కానీ ఎవరి దగ్గర ఉండకూడదు, నా సొంత బతుకు నేను బతకాలని చెప్పేసి తను డిసైడ్ అయిపోతుంది అనమాట. తను డిసైడ్ అయిపోతుంది. తర్వాత వన్ వీక్ తర్వాత తనని డిశ్చార్జ్ చేస్తారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత నేను తన ఫ్రెండ్ అయినా నేను తనని తెచ్చి నా ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. ఇక ముందు తన కథకి ఏం జరిగింది, నా ఇంటికి వచ్చిన తర్వాత తను ఏమైంది, తర్వాత తన ఫ్యామిలీ వచ్చారా రాలేదా అనే విషయం నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Please subscribe మీ. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కథని ఇంట్రెస్టింగ్గా వినండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకోసం తెలుగు నేర్చుకొని నేను కథని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫేక్ కాదు, రియల్ స్టోరీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.